Hi friends, ఈ వీడియోలో చికెన్ షవర్మా ఎలా చేసుకోవాలో చూసేద్దాం. కొంచెం కష్టమైన మన ఇంట్లో చేసుకుంటే మన హెల్త్కి కూడా చాలా మంచిది. ఈ వీడియోనైతే ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే please subscribe my channel. Chicken షవర్మాకి అయితే బోన్లెస్ చికెన్ కావాలండి. ముందుగా హాఫ్ కిలో బోన్లెస్ చికెన్ శుభ్రంగా క్లీన్ చేసుకుని అందులో 2 స్పూన్స్ పెరుగు, 1 స్పూన్ కారం, రుచికి సరిపడా సాల్ట్, హాఫ్ స్పూన్ గరం మసాలా, చిటికెడు పసుపు, 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, హాఫ్ స్పూన్ మిరియాల పొడి, హాఫ్ స్పూన్ ధనియాల పొడి, 1 స్పూన్ ఆయిల్, ఒక నిమ్మ ముక్కను పిండుకొని బాగా కలుపుకోవాలి. ముక్కలు ఎంత బాగా కలుపుకుంటే చికెన్ అనేది అంత టెండర్గా జ్యూసీగా వస్తుంది. ఈ చికెన్ని ఫ్రిడ్జ్లో 2 అవర్స్ మ్యారినేట్ చేసుకోవాలి. ఎంత ఎక్కువసేపు మ్యారినేట్ చేస్తే చికెన్ టేస్ట్ అంత బాగుంటుంది. ఆ తరువాత ఒక బౌల్లో 1 కప్పు గోధుమ పిండి, 1 స్పూన్ మైదా, 1 స్పూన్ పంచదార, చిటికెడు సాల్ట్, చిటికెడు బేకింగ్ సోడా, 1 స్పూన్ ఆయిల్ వేసుకుని కొంచెం కొంచెంగా వాటర్ పోసుకుని చపాతీ ముద్దలా కలుపుకోవాలి. దీన్ని హాఫ్ అన్ అవర్ ముందే నానబెట్టుకుని కలుపుకుని ఉంచుకుంటే చపాతీలు చాలా మెత్తగా వస్తాయి. 2 అవర్స్ తర్వాత రౌండ్ చపాతీలాగా చేసుకుని ఎక్కువ కాల్చకుండా లో ఫ్లేమ్లో చపాతీని కాల్చుకోవాలి. ఇలా కాల్చుకుంటేనే చపాతీ లోపల చికెన్ పెట్టి రోల్ చేయడానికి వీలుగా ఉంటుంది. ఆ తరువాత స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టి తగినంత ఆయిల్ పోసుకుని ముందుగా మ్యారినేట్ చేసుకున్న చికెన్ పీసెస్ని లో ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. లో ఫ్లేమ్లో కుక్ చేస్తేనే చికెన్ అనేది బాగా మెత్తగా కుక్ అవుతుంది. చికెన్ ఒక పక్క కుక్ అవ్వగానే తరువాత నేను చూపిస్తున్న విధంగా తిప్పుకోవాలి. రెండు పక్కల గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు చికెన్ అయితే కుక్ చేసుకోవాలి. చికెన్ అయితే బాగా ఫ్రై చేయకూడదు. అలా చేయడం వల్ల చల్లారిన తర్వాత చికెన్ అనేది గట్టిగా అయిపోతుంది. రెండు వైపులా బాగా కుక్ అయిన తర్వాత చికెన్ పీసెస్ని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. తరువాత ఒక ప్యాన్లో ఒక క్యాప్సికమ్ ముక్కలు, ఉల్లి ముక్కలను లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేపుకోవాలి. ఆ తర్వాత ఒక బౌల్లో 2 spoons mayonnaise, 2 spoons red chilli sauce, ముందుగా వేపి ఉంచుకున్న క్యాప్సికమ్ ఉల్లిపాయ ముక్కలను ఒక చపాతీని తీసుకుని నేను చూపిస్తున్న విధంగా చపాతీపై స్పూన్తో ఇలా మయోనీస్ని అయితే స్ప్రెడ్ చేసుకోవాలి. ఎక్కువగా మయోనీస్ ఫ్లేవర్ కావాలి అనుకుంటే ఇంకా ఎక్కువగా కూడా రాసుకోవచ్చు. ఆ తర్వాత స్పూన్తో రెడ్ చిల్లీ సాస్ని కూడా ఇలా స్ప్రెడ్ చేసుకోవాలి. ఆ తర్వాత క్యాప్సికమ్ ఉల్లి ముక్కలను కుక్ చేసి ఉంచుకున్న చికెన్ పీసెస్ను వేసి నేను చూపిస్తున్న విధంగా ఫోల్డ్ చేసుకోవాలి. ఇలా ఫోల్డ్ చేసుకోవడం వల్ల చికెన్ షవర్మా అనేది చాలా ఈజీగా తినచ్చు. అంతేనండి, ఎంతో tasty and healthy chicken shawarma ready. బయట తినే షవర్మా కంటే మన ఇంట్లో ఇలా చేసుకుని తింటే మన హెల్త్కి చాలా మంచిదండి. చికెన్ షవర్మా టేస్ట్ అయితే అదిరిపోయిందండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం please like, share and subscribe my channel.